Hi friends,
Hi friends,
అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
కొత్తగా ఎవరైతే మా ఛానల్ ని చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఎందుకంటే మేము చేసే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.
ఓకేనా ఫ్రెండ్స్? ఆ ఈరోజు టాపిక్ ఏంటి అంటే మేము చిన్ని vlog తో అయితే మీ ముందుకు వచ్చేసామండి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ పరిచయం చేపిస్తా. ఇద్దరు నా కూతుర్లు ఫ్రెండ్స్, పెద్ద పాప చిన్న పాప.
చిన్న పాప.
బాబు ఆడుకుంటుండు ఫ్రెండ్స్, బయట ఫ్రెండ్స్ తో బయట ఆడుకుంటుండు. కాబట్టి మేమైతే ఈ లోపు మమ్మీ ఈ రోజు హాలిడే కదా, ఆ గోరింటాకు పెట్టుకుందామంటే గోరింటాకు అయితే తెలిసిన అక్క అయితే ఇచ్చింది ఫ్రెండ్స్. పక్కన అక్క అయితే, అంటే మా రూమ్ పక్కన ఒక అక్క ఉందన్నమాట. ఆమె తీసుకో మేఘన పాప వాళ్ళకు పెట్టేసాయి అంటే, ఇప్పుడైతే నేను పాప వాళ్ళకైతే ఈ రోజు హాలిడే కదా కాబట్టి వాళ్ళకి పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. మళ్ళా రేపటి నుంచి స్కూల్కి వెళ్ళిపోతారు కదా ఫ్రెండ్స్.
రేపటి నుంచి స్కూల్స్ ఉన్నాయి.
మా బాధలు ఎవరికి చెప్పుకోవాలి?
స్కూల్స్ ఉంటాయి కదా, మరి వెళ్ళాలి వెళ్ళాలి కదమ్మా, స్కూలే కదా ముఖ్యము. సరే, స్కూల్ అంటే నాకు ఒక డౌట్ వచ్చింది, ఒక క్వశ్చన్ అయితే అడుగుతా. జీరోని ఎవరు కనుగొన్నారమ్మా?
ఆర్యభట్ట.
ఆర్యభట్ట.
ఆ నీకు ఒక క్వశ్చన్ అమ్మా. ఆ మనం వాడే గ్యాస్ లో ఉండే వాయువు ఏది? ఆ పిల్లలు ఏదో క్వశ్చన్ అడుగుతారట ఫ్రెండ్స్.
ఇప్పుడు మా మమ్మీ మా ఇద్దరికి ఒక క్వశ్చన్ అయితే అడిగింది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఒక question.
Who found the sea route to India?
తెలిస్తే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.
Comment చేయండి.
లాస్ట్ కి మేము చెప్తాం ఫ్రెండ్స్, ఎవరు మిస్ అవ్వకండి, అలాగే స్కిప్ కూడా చేయకండి.
ఆన్సర్ అయితే లాస్ట్ లో చెప్తారట పాప వాళ్ళు.
నేను చెప్తా.
నేను చెప్తా.
ఇప్పుడైతే నేను ఓకే ఓకే ఎవరైనా పర్వాలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను గోరింటాకు అయితే పాప వాళ్ళకి పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడే రెడ్ కలర్ వచ్చేసింది.
That is the natural product in the world. Yes.
ప్రతి ఆడపిల్లలకైతే గోరింటాకు అయితే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అలాగే మా పాపలకు కూడా చాలా ఇష్టము. ఇష్టమా మమ్మీ?
చాలా
Yes.
Okay okay, పెట్టైనా ఇప్పుడు పెట్టేస్తా.
పెట్టేసి.
ఇటు ఇవ్వండి చేతులు.
This is my hand.
Now I will stay like that, like this only.
మళ్ళీ ఎట్లుంటావు?
I will see you. Now I have to stay like this only.
మీరు అందరూ అనుకోవచ్చు మాకేం చెప్తుందో, మాకేం చెప్తుందో అంటే నేను ఇలానే ఇక మూసుకొని కూర్చోవాలని చెప్తుంది.
కూర్చో మమ్మీ, కొద్దిసేపు అయిపోతుంది.
I am getting tired.
మళ్ళీ ఏం చెప్తుందంటే నాకు ఇప్పుడు నీరసం వచ్చేస్తుంది. ఆమె ఒక బెత్తిరి డిఫరెన్స్, ఎందుకంటే ఇప్పుడే స్టార్ట్ చేసాము అప్పుడులోనే నీరసం వచ్చేస్తుందంట.
You don't have dare to say like that, okay? Behave like a younger sister.
నీకు I will behave like eldest sister.
అమ్మా మీ ఇంగ్లీష్ లో
I am the elder sister. You are not.
Yes, I am the younger sister. That is true.
I am super duper girl.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు ఇంట్లో కూడా
మధ్యలో
మా బాబు అయితే వచ్చేసాడు ఫ్రెండ్స్. ఆడి ఆడి ఇప్పుడు వచ్చిండు, ఎంటర్ అయిండు ఇంట్లోకి అయితే.
వీళ్ళు గొడవలు పడతా ఉంటారు ఫ్రెండ్స్ ఇంట్లో. మీ ఇంట్లో కూడా అలానే ఫ్రెండ్స్? ఎక్కడ జుట్టు దువ్వినా నాకు ఫస్ట్ దువ్వవా, అన్నం పెట్టినా పెద్దకు పెడతావా, అన్నం ఫస్ట్ నాకు పెట్టవా అని గొడవలు బాగా పడతా ఉంటారు ఫ్రెండ్స్. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు.
ఫ్రెండ్స్ మీ ఇంట్లో కూడా ఇలా బండ బండగా ఎవరైనా పెడతారా? అట్లా పెడితే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.
నాకు వచ్చినట్టు పెడుతున్నాను ఫ్రెండ్స్ నేనేం.
ఈ వేళకి ఈ వేళకి డిఫరెన్స్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా
Keep it water మా.
వాటర్ తో పెట్టమంటుంది మా అక్క. మా మమ్మీ ఇలా పెడితే మిగతాది మా అక్కకు వస్తుందా లేదా డౌట్ ఫ్రెండ్స్, నాకే మొత్తం వచ్చేస్తుంది ఇక.
నిజంగా సీరియస్లీ
అవునా, తక్కువ చేయాలా ఇప్పుడు? ఇప్పుడైతే గోరింటాకు మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్, మీరు కూడా పెట్టుకోండి. తెంపుకొని మిక్సీ పట్టుకొని.
మిక్సీ లేదా మిక్సీ జార్ పెట్టుకోండి.
మిక్సీలో పట్టుకోవడం కన్నా రుబ్బి మనం మన సొంతంగా మనం చేయడంలో ఉండే సంతోషం వేరే లెవెల్ ఫ్రెండ్స్. మేము ఊరికి వెళ్ళినప్పుడు మేము అలాగే చేస్తాము. నేను మా చెల్లె కూర్చొని ఆకులు తెంపుకొని మళ్ళా నిమ్మకాయ అవన్నీ పెరుగు అన్ని చేసుకొని రుబ్బుకుంటాము.
ఇక్కడ పోయింది ఫ్రెండ్స్,
ఇద్దరం గొడవ పడతాం. నువ్వు మంచి రుబ్బ రుబ్బట్లేవు, నేను మంచి రుబ్బట్లే, నేను రుబ్బుతా నువ్వు రుబ్బు, నేను రుబ్బుతా నువ్వు రుబ్బు అని చాలా గొడవ పడతాం మేము. లాస్ట్ అయితే రాత్రి మొత్తం పెట్టుకొని రాత్రి మొత్తం పండుకుంటాం. ఇక పొద్దున్న లేచి
చూడండి ఫ్రెండ్స్,
నాకు వచ్చినట్టు పెట్టినాను ఫ్రెండ్స్, చూడండి.
ఇది మీకు బాగుంది అనిపిస్తే కామెంట్ బాక్స్ లో బాగుందని కామెంట్ చేయండి. లాక్ అనిపిస్తే లాక్ అని ఒక మెసేజ్ పెట్టండి. ఇప్పుడు నాదైతే ఈ హ్యాండ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మా అక్క వేసుకుంటాను చూడండి. ఇప్పుడు మాలాగా ఎవరైతే నైట్ టైంలో నైట్ గోరింటాకు వేసుకొని అలాగే బెడ్ మొత్తం అల్ల అల్లకల్లోలం చేస్తారో వాళ్ళు కామెంట్ బాక్స్ లో ఎస్ అని పెట్టండి. అలాగే వాళ్ళ పేర్లను కూడా టైప్ చేసి పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్?
మాట్లాడుతా ఉంటారు ఫ్రెండ్స్, బాగా మాట్లాడతారు, మీరేం అనుకోకండి, వాళ్ళు బాగా మాట్లాడతారు.
ఇక మేము పెట్టుకున్నా. ఇక
ఈ రోజుల్లో ఇలానే ఉండాలి ఫ్రెండ్స్, మాట్లాడాలి కొంచెమైనా, మళ్ళా మరీ మూగ వాళ్ళగా అయితే ఉండకూడదు.
మా మమ్మీ ఎప్పుడు ఇంట్లోనే ఫ్రెండ్స్ కొటేషన్స్ చెప్తూనే ఉంటది రోజు మొత్తం. స్కూల్కి వెళ్ళి రాగానే కొటేషన్ స్టార్ట్ చేస్తుంది. ఇక
అలాగే స్కూల్కి వెళ్ళి రాగానే కొట్టడం కూడా అది కూడా మెయిన్ పాయింట్ మా మమ్మీది.
అంటే రాగానే హోంవర్క్ చేసుకోవాలి కదా ఫ్రెండ్స్, అందుకని హోంవర్క్ చేసుకోవాలి, హోంవర్క్ చేసుకోవాలి.
వా
మీకు గోరింటాకు పెట్టుకోవడం వల్ల కలిగే ఉపయోగాలు, వచ్చే ఉపయోగాలు తెలుసా ఫ్రెండ్స్?
తెలీదు.
ఏమిటంటే ఇప్పుడు మనం పెట్టుకుంటాం కదా, కాబట్టి పెట్టుకోవడం వల్ల మన బాడీలో ఉన్న అంటే వేడి టెంపరేచర్ అంతా గుంజుకుంటది.
టెంపరేచర్
అంటే ఇప్పుడు మన బాడీలో వేడి ఉంటది కదా, మొత్తం గుంజుకొని మన బాడీని కూల్ ఉంచుతుంది కొంచెం సేపు కాబట్టి.
మేమైతే ఇప్పటి వరకు గోరింటాకు వేసుకుంటాం ఫ్రెండ్స్. మీరు ఒకవేళ మెహందీ కోన్స్ అట్లాంటివి వేసుకుంటారేమో, అట్లాంటివి అయితే ఎప్పుడు వేసుకోకండి ఫ్రెండ్స్. ఇది న్యాచురల్ కాబట్టి ఎప్పుడైనా న్యాచురలే వాడాలి. ఇక అవుతుందా మమ్మీ?
అవుతుందమ్మా.
మా మమ్మీ ఎప్పుడైనా బండ బండ అయినా పెట్టిస్తుంది.
ఒక రీల్ చేయమంటే చేయట్లేదు ఫ్రెండ్స్ అసలు. స్కూల్కి వెళ్తున్నారు, వస్తున్నారు, రాసుకుంటున్నారు, పడుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. ఒక్క రీల్ చేయమ్మా, ఒక్క రీల్ చేయండి అమ్మా, ఒక డాన్స్, ఒక్క మ్యూజిక్ మీద వేయండి అమ్మా డాన్స్ అంటే, లేదు మా మా వల్ల కాదు, మేము స్కూల్ ముఖ్యం, డాన్స్ కాదు ముఖ్యము అని చెప్తున్నారు ఫ్రెండ్స్. సరేలేనని నేను కూడా సరే పర్వాలేదు అమ్మా, మీరు ఫస్ట్ చదువుకోండి అని అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. చేయరా అమ్మా డాన్స్? ఒక్కటే ఒక్క డాన్స్.
టైం దొరికినప్పుడు చేస్తాను.
అంటే స్కూల్ నుంచి ఇంటికి వస్తారు కదా ఫ్రెండ్స్, అప్పుడు చేయమని చెప్తున్నాను. మామూలుగా అంటే షార్టే కదా, షార్ట్ షార్ట్ రీల్సే కదా ఫ్రెండ్స్, ఒక సెకండ్ ఒక ఫిఫ్టీన్ సెకండ్ లో అయిపోతుంది.
ఇక్కడ ఎవరైనా పిల్లలు ఉంటే అప్పుడు వాళ్ళ మమ్మీలు ఎవరైనా చేయమంటే మా కష్టాలు వాళ్ళకి తెలుస్తారు కదా.
సరే మీకు నేను ఇబ్బంది పెట్టనులే అమ్మా, మీకు కుదిరితే చేయండి. అంటే స్కూల్ నుంచి ఫైవ్ థర్టీకి అట్లా వస్తారు కదా,
సరే
అప్పుడు చేయండి. అది కూడా టైం కుదిరితేనే చేయండి, లేకపోతే ఏమొద్దు. చూపించండి. అయ్యయ్యో ఎందుకు మమ్మీ అట్లా చేస్తున్నావు? చూడండి ఫ్రెండ్స్, మంచిగా పండుతుంది, ఎర్రగా కనిపిస్తుందా?
నా టూ హ్యాండ్స్ అయిపోయింది ఫ్రెండ్స్.
ఇప్పుడు నా వన్ హ్యాండ్ అయింది.
సరే ఇప్పుడు అయిపోతుందిలే కానీ అంత చిరాకు పడకండి.
మేమెందుకు చిరాకు పడుతున్నామ్మా, మాకు ఇష్టమే వేసుకోవడం.
But it will take so much time.
అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే గోరింటాకు పెట్టేశాను పాపలకు. చూపించండి అమ్మా, ఒక్కొక్కరు చూపించండి మంచిగా.
ఇదిగోండి
ఓకే గుడ్.
ఇప్పుడు నాది
ఒక్క నిమిషం, ఒక
ఇదిగో నాది ఉల్టాగా అనిపిస్తుంది.
బాగానే ఉంది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే గోరింటాకు పెట్టేసిన. ఆ కొంచెం అయితే మిగిలింది ఫ్రెండ్స్, ఇది కొంచెమే మిగిలింది. ఇది నాకైతే రాదు, సరిపోదు, మా బాబుకి అయితే పెట్టేస్తాను.
మేమైతే ఒక క్వశ్చన్ కి ఆన్సర్ చెప్తామన్నాం కదా, ఆ ఆన్సర్ ఏంటి అంటే
Vasco da Gama.
Vasco da Gama. ఆ రెండిట్లో వాస్కోడగామనా వాస్కోడి గామనా మీరు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.
క్వశ్చన్ ఒకసారి చెప్పండి.
Who found the sea route to India?
మేము ముంగటైతే అడిగాం కదా ఫ్రెండ్స్, దానికి ఆన్సర్ ఏంటిదంటే వాస్కోడి గామా.
దానికి ఆన్సరు ఓకేనా ఫ్రెండ్స్?
వాస్కోడి గామానా వాస్కోడ గామానా మీరు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.
కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు ఈ చిన్ని vlog తో మీ ముందుకు వచ్చాము ఫ్రెండ్స్. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక vlog తో మీ ముందుకు వస్తాము. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.